INQUILAB TV prime time news కి స్వాగతం. మే నెల ఇరవై తేదీన జరగనున్న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె పోస్టర్ను రామగుండం అంబేద్కర్ సెంటర్లో రామగుండం హమాలీ సంఘం సిఐటియు ఆధ్వర్యంలో నేడు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా C I T U N T P C Ramagundam area committee convener Geetla Lakshma Reddy మాట్లాడుతూ, వందేళ్లుగా పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి కేంద్రంలోని బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను తీసుకువచ్చి అమలు చేయడానికి ప్రయత్నిస్తుందని, పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు కార్మిక వర్గాన్ని బానిసలుగా మార్చే ఈ చట్టాలను రద్దు చేయాలని, మేడే స్ఫూర్తితో సాధించుకున్న ఎనిమిది గంటల పనిదినాన్ని పన్నెండు గంటలు చేసే ప్రయత్నాన్ని తిప్పికొట్టాలని, కనీస వేతనాలను ఇరవై ఆరు వేల రూపాయలుగా నిర్ణయించాలని తదితర డిమాండ్ల కోసం మే ఇరవైన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను యావత్ కార్మిక వర్గం చేయనున్నదని, దానిలో భాగంగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని సంఘటిత, అసంఘటిత కార్మికులు, హమాలీలు, షాప్ గుమస్తాలు, రైల్వే కార్మికులు, అంగన్వాడీ, ఆశా, మున్సిపల్ రంగాల్లో పనిచేస్తున్న యావత్ కార్మిక వర్గం ఈ సమ్మెలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు ఎన్ భిక్షపతి, జిల్లా కోశాధికారి M Ramachari, N T P C Ramagundam area committee convener Geetla Lakshma Reddy, హమాలీ సంఘం నాయకులు ఎల్లయ్య, పోచం, భవన నిర్మాణ కార్మిక నాయకులు పోచం గారా, వెంకటేష్, సతీష్లతో పాటు హమాలీ కార్మికులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా ఈ నెల ఇరవై తారీఖు నాడు సమ్మె భారతదేశంలో ఉన్న కార్మిక వర్గం సమ్మెలో ఉండబోతుంది. ఈ సమ్మెను ఇక్కడున్న కార్మిక వర్గం మొత్తం విజయవంతం చేయాలని, ఏదైతే మోడీ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా, అట్లాగే లేబర్ కోడ్లు నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది, కార్మిక చట్టాల స్థానంలో లేబర్ కోడ్లు తీసుకొచ్చింది, దాన్ని వ్యతిరేకిస్తూ అవి రద్దు చేయాలని, అట్లాగే కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఉండాలని తదితర డిమాండ్లతోటి దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతుంది. ఆ సమ్మెను ఇక్కడున్న కార్మిక వర్గం విజయవంతం చేయాలని సిఐటియుగా మేము పిలుపునిస్తున్నాం. ఇక్కడున్న అన్ని రంగాల కార్మికులు ఈ సమ్మెలో ఉండాలని పిలుపునిస్తున్నాం.
సిఐటియు జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్,
సిఐటియు జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
మే ఇరవై సమ్మెను జయప్రదం చేద్దాం.
చేయాలి.
మే ఇరవై సమ్మెను, మే ఇరవై సమ్మెను, మే ఇరవై సమ్మెను.
జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం, జయప్రదం చేయాలి.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.